Sir, 17A అనేది చాలామంది చెప్తున్నారు, డెఫినెట్లీ చంద్రబాబు నాయుడుకి ఇది వర్తిస్తుంది. ఇప్పుడు అది వర్తించకపోతే నెక్స్ట్ వచ్చే ఏదైతే వాళ్ళు కూడా చేయొచ్చు అని అంటున్నారు. దీని మీద డెఫినెట్లీ క్వాష్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా సుప్రీంకోర్టులో?
100కి 100 రూపాయలు అది క్వాష్ అవుతుంది.
క్వాష్ అవుతుంది
17A is applicable.
Sir.
Already supreme court ఇంతకుముందు రఫేల్ డీల్లో ఇచ్చింది, అదే పునరావృతం అవుతుంది. అది 20 అవుతుందా, 21 అవుతుందా, 23 అవుతుందా, 20, 21, 22, 23.
అవుతుందా? ఓకే
నా ఉద్దేశంలో 20నే రావచ్చు అనుకుంటున్నాను.
ఓకే. నవంబర్ 28 వరకు చంద్రబాబు నాయుడు గారికి మధ్యంతర బెయిల్ ఇచ్చారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా?
0.1% కూడా లేదు. ఆయన మళ్ళీ జైలుకి వెళ్ళవలసిన అవసరం లేదు, రాదు, ఖచ్చితంగా చెప్పగలను.
0.1% కూడా అవసరం లేదు. ఓకే సార్, అమరావతి పైన you turn తీసుకున్న జగన్మోహన్ రెడ్డి విశాఖ వెళ్తానంటున్నారు. విశాఖకు వెళ్తానంటేనే అక్కడ జరిగితే మీరు చూసినట్టయితే ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి. అంటే ఎప్పుడు వెళ్తున్నారు సార్ మీ సీఎం గారు విశాఖకి?
నాకు తెలిసి అతను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ని ఏమీ మార్చలేడు, అది సుప్రీంకోర్టు తేల్చాల్సిందే. అతను వెళ్ళి ఏదో అక్కడ ఒకటి కట్టుకున్నాడు అక్రమంగా, ఆ కొంపలో కొద్ది రోజులు ఉంటానని ఉండగలనని అతను అనుకుంటున్నాడు. అది కూడా సాధ్యపడకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది కూడా పెండింగ్ ఉంది. ఒక 3 వారాల్లో ఆ కేసులో కూడా నేనున్నా వేశాను.
సార్
మరి కేంద్ర ప్రభుత్వం ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ వారిని చర్యలు తీసుకుని ఏం చర్యలు తీసుకున్నారో చెప్పమన్నారు. ఈ లోపు ఇతను వెళ్ళగలడు అని నేను అనుకోవట్లా, అటు చర్యలు తీసుకుంటారని అనుకుంటున్నా.
వీళ్ళ మీద రిషికొండ ప్యాలెస్.
క్రమంగా కట్టారు కాబట్టి రిషికొండ ఇతను వెళ్తే అక్కడికే వెళ్ళాలని, అందులో ఉండటం కోసం వెళ్ళాలని తప్ప ఇతనికి వేరే ఉద్దేశం లేదు.
అవును, అక్కడికి వెళ్ళాలి. మూడు రాజధానుల ప్రతిపాదన అనేది అంటే జనాన్ని కన్ఫ్యూజ్ చేయాలి, ఒకచోటే కేంద్రీకృతమై అక్కడ డెవలప్ చేయటం కాదు, మేమంతా చేస్తాము అని చెప్పే ప్రయత్నమా, లేకపోతే చంద్రబాబు నాయుడు అది ఇప్పుడు రాజధాని అన్నాడు కాబట్టి అది రాజధాని కాదని చెప్పే ప్రయత్నం?
ఇతను మూర్ఖత్వంతో అమరావతిని అనుకున్నట్టుగా నిర్మిస్తే ఒక కమ్మ సామాజిక వర్గం బాగుపడతారేమో అనే భయంతో, కేవలం ఆ భయంతో దాన్ని సర్వనాశనం, లేకపోతే రోడ్లు ఎవడన్నా తవ్విస్తాడంటే బుద్ధున్నాడు.
తవ్విస్తాడండి,
సో దాన్ని నాశనం చేయాలనే తాపత్రయం తప్ప ఇతను ఏ డెవలప్మెంటు చేసే ఉద్దేశం లేదు.
సాధించు
అందినంత దోచుకో, దోచినంత దాచుకో, అదే సిద్ధాంతంతో ఆయన ముందుకెళ్తున్నాడు.
దాచుకో. Okay okay sir, Andhra Pradesh ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
That's it.
ఎలక్షన్ రాబోతుంది, రకరకాల ప్రయత్నాలు, రకరకాలుగా వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు వేయించుకుందామని రెడీ అయిపోయారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పేది ఒకటే, డబ్బు తీసుకొని ఓటు వేయటం నేరం.
నేరం ఫస్ట్.
ఎవరైనా డొనేషన్ ఇస్తే తీసుకోవటం నేరం కాదు, బట్ ఓటు ఆ తీసుకున్న డబ్బుకు ఓటు వేయటం నేరం.
సార్. సార్
సో కాబట్టి ఎవడైనా నీ దగ్గర ఎంతో దోచారు, దోచుకున్న వాళ్ళు అందులో 1% లేకపోతే 0.1% ప్రతి కుటుంబానికి కనీసం 2 లక్షలు దోచారు minimum.
sir
ఇంకో 2 లక్షలు వాళ్ళ మీద అప్పులు చేశారు, సో 4 లక్షలు, ఓ 2,000 3,000 4,000 ఇచ్చారనుకోండి. అది మీ దగ్గర తీసుకున్న దాంట్లో ఒక 0.1% మీకు వెనక్కి వచ్చింది అనుకోండి. ఆ డబ్బు ఇచ్చిన దొంగ వెధవలకు మటుకు ఓటేయకండి.
ఆ డబ్బు ఇవ్వని వాళ్ళకే ఓటేయండి. డబ్బుకు ఆశపడి ఇప్పటికే మీరు ఎంతో తప్పు చేశారు, భవిష్యత్తులో మళ్ళీ ఆ తప్పు చేయకండి.
సార్.
మిమ్మల్ని మీరు అంగడిలో సరుకులాగా అమ్ముకోవద్దు.
అమ్ముకోకండి.
మీకు 5 సంవత్సరాలకి ఒక 3,000 ఎంతో విలువ కట్టి మీ కుటుంబం నుంచి 5 ఏళ్లలో కనీసం 3 లక్షల రూపాయలు దోచుకోవటానికి
రెడీ అవుతున్నారు.
మళ్ళా సన్నద్ధం అవుతున్నారు. గతంలో దోచుకున్నారు, ఇప్పుడు మళ్ళా సన్నద్ధం అవుతున్నారు. కనీసం ఎక్కడైనా సరే కళ్ళు తెరవాలి. మీరు మీ విలువైన ఓటుని 3,000 అమ్మి మీ విలువైన ప్రాణాన్ని, మీ భర్తల ప్రాణాలని కాపాడుకోండి. ఈ బారి నుంచి తప్పించుకుని ఆ మద్యం తాగుతారు, చచ్చిపోతున్నారు.
ఓకే. చచ్చిపోతున్నారు చాలామంది, చచ్చిపోయారు సార్.
5 లక్షల మంది చచ్చిపోయారట.
అవును సార్.
సో మీ భర్తల ప్రాణాలను కాపాడుకోండి, మీ ఓటుని అమ్ముకోవద్దు. మీ డబ్బే మీకు కొంత ఇస్తే తీసుకోండి, తప్పులేదు. అది ఓటుకి నోటుగా మటుకు తీసుకోవద్దు.
తీసుకోకూడదు.
మీ డబ్బులో కొంత భాగం వచ్చినట్టుగా భావించండి. డబ్బు ఇచ్చినోడికి కాకుండా మంచోడికి ఓటేయండి. ఇది ప్రజలకి నా అభ్యర్థన.
అభ్యర్థన. 2024 ఎలక్షన్స్లో tdp and janasena కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? మీ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
వీళ్ళది 125 least, it may go up to 150, 155.
Okay.
వాళ్ళకి maximum may touch upper limit 40, lower limit 15 నుంచి 20 ఉన్నా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు.
25. ఓ party యాజమానక్కర్లేదు.
Day by day they are deteriorate.
చూద్దాం సార్, మీరు అనుకున్నది ఆంధ్రప్రదేశ్కి మంచి జరగాలి, దాంతోపాటు తెలుగు ప్రజలందరూ సుఖంగా ఉండాలి అనేది మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో మీరు ఆ పోరాటం గెలిచి తీరాలని కోరుకున్నాము.